తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఈరోజు మంత్రి సీతక్క గారు ముధోల్ నియోజకవర్గంలోని రావడం జరుగుతుంది. దానికి ముందస్తుగానే ఇవాళ ముధోల్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్యకర్తలను, నాయకులను అరెస్టు చేయడం అనేది చాలా అన్యాయము. దీన్ని మేము పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు revanth reddy అధికారంలోకి రాకముందు అనేకమైనటువంటి ఆచరణ సాధ్యం కానటువంటి 6 గ్యారంటీలు 420 హామీలతోని అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా ముఖ్యంగా రైతులకు ఏదైతే వారు ఎవరైతే జీవనాధారంతో వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధు కానివ్వండి, అదేవిధంగా రుణమాఫీ కానీ చేయకపోగా ఇవాళ అకాల వర్షాల వల్ల ఎంతో కష్టపడి పండించుకున్నటువంటి పంట ఏదైతే ఉందో అది వర్షం పడి అది మొలకలెత్తి రోడ్డు పాలవుతూ ఇవాళ ఎంతో మంది రైతులు నష్టపోతుంటే ఇవాళ బ్రాహ్మణ్గాంలో గ్రామ పంచాయతీ ఆఫీస్ ఏదైతే ఆనాడు కేసీఆర్ గారు కట్టించారో అలాంటి గ్రామ పంచాయతీ ఆఫీసును ఆమె ఇనాగరేషన్ చేయడానికి రావడం అనేది నిజంగా వాళ్ళకు సిగ్గు చేయటం చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఎందుకంటే ఒకవైపు రైతులు బాధపడుతుంటే ఆమె వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఏంటి? ఇవాళ పండినటువంటి పంటని ఇవాళ కొనుగోలు చేయకుండా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. దాదాపుగా 500 మంది రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకొని ఇవాళ వాళ్ళ యొక్క కుటుంబాలు అనేటివి ఇవాళ రోడ్డు మీద పడ్డాయి. అటువంటి వాళ్ళను పరామర్శించడానికి మాకు సమయం లేదు. అదేవిధంగా ఏదైతే పంట ఏదైతే నష్టపోయిందో నష్టపోయిన పంటను కొనడానికి వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అంతేకాకుండా ఇవాళ ముఖ్యంగా ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చడానికి బడ్జెట్ లేదు. కానీ వచ్చిన ఆదాయము అదేవిధంగా ఏదైతే 1,50,000 కోట్ల రూపాయల అప్పు చేసిందో వాటిని వాళ్ళ కాంట్రాక్టర్లకు కమిషన్ల ద్వారా ఇచ్చుకోవడానికి, అదేవిధంగా ఢిల్లీకి కప్పంగా కట్టడానికి మాత్రం వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి. కానీ ఇవాళ పేద రైతులు ఎవరైతే పంట పండించుకున్నారో వాళ్ళను ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి వాళ్లకు పైసలు రావటం లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలను, నాయకులను ఇవాళ ముందస్తుగా అరెస్ట్ చేసినందుకు నేను ఈ సందర్భంగా ఖండిస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.